ఆ, ఈ వాక్యం మనం చాలాసార్లు చదివాం. సో అయితే చిన్నగా దీన్ని ధ్యానిద్దాం అనేది నా ఉద్దేశం. సో ఇదేంటంటే, సో బైబిల్లో మనకు ఓ మాట ఉంటుంది. ఏమని ఉంటుందంటే, ఫిలిప్పీలు నాలుగో అధ్యాయంలో ఉంటుంది ఈ మాట, నాలుగు నుంచి ఆరు వచనాల వరకు ఉంటుంది. ఏమని ఉంటుందంటే, దేన్ని గూర్చి చింతించకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి తెలియచేయండి అని ఉంటుంది. అవునా కదా? సో అయితే ఇక్కడ అదే విషయాన్ని మళ్ళీ ఇక్కడ చెప్తున్నాడు. సో ఒకవేళ మనం బైబిల్ కనుక సరిగ్గా అబ్జర్వ్ చేయగలిగితే, సో బైబిల్లోనంటండి మూడు వందల అరవై ఆరు సార్లు భయపడద్దు అని రాసిందంట. ఎందుకని దేవుడు భయపడద్దు భయపడద్దు అని రాశాడంటే, సో తన పిల్లలకి దేవుడు ఎప్పుడు ధైర్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. సో మొదటి విషయం అది. రెండోది ఏంటంటే, ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు. సో మన పిల్లలు ఏదో విషయంలో బాధపడుతున్నారు, భయపడిపోతున్నారు. ఒక ఎగ్జామ్కి వెళ్ళాలంటే భయపడిపోతున్నారు, లేకపోతే ఒకటి ఏదైనా ఫేస్ చేయాలంటే భయపడిపోతున్నారు. సో అప్పుడు మనం ఏం చెప్తాం? ఫస్ట్ మాట, అరే నువ్వు భయపడద్దు, ఇది చాలా ఈజీ, ఓకేనా? అంటే ఎప్పుడు దేవుడు కనిపించినా, దేవుడు మాట్లాడినా ఫస్ట్ మాట్లాడే మాట ఏంటంటే, నువ్వు చింతించొద్దు, నువ్వు భయపడొద్దు, నువ్వు ఏడవద్దు. సో చాలామంది ఏమనుకుంటారంటే, నేను ఏడుస్తూ ప్రార్థన చేస్తేనే దేవుడు నా ప్రార్థన వింటాడు, లేకపోతే ఎక్కువసేపు ప్రార్థన చేస్తేనే నా ప్రార్థన వింటాడు అని అనుకుంటాం. కానీ సో కానీ దేవుడికి మనం ఏడవడం కాదు కావాల్సింది. మరి ఏం కావాలి అంటే మనల్ని మనం సరి చేసుకోవడం కావాలి, ఓకేనా? అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే, ఒకసారి మనం కంక్లూజన్లో అర్థమవుతుంది. ఏమని అర్థమవుతుంది అంటే, ఒకసారి చూడండి, ఏమి తిందమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందమో అని చింతించొద్దు. ఇంకో చోట ఉంటుంది, మీరు చింతించటం వల్ల ఎవడును తన ఎత్తును మూరెడు ఎక్కువ చేసుకోవట్లేదు అంటాడు. అంటే నువ్వు ఎంతసేపు ఏడ్చినా సో దానివల్ల నీకేం ఉపయోగం ఉండదు. మరి నువ్వేం చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక రూమ్లో ఉన్నాం. ఆ రూమ్లో చీకటిగా ఉంది, పవర్ సప్లై ఉంది ఆ రూమ్కి, ఓకేనా? ఆ రూమ్కి పవర్ సప్లై ఉంది, పక్కనే స్విచ్ ఉంది. సో నాకు రూమ్లో లైట్ లేదు, లైట్ లేదు, లైట్ లేదు, చీకటిగా ఉంది, భయం వేస్తుంది, భయం వేస్తుంది అని ఒక రోజు రోజంతా ఏడ్చాడు ఏడ్చాడంట ఒకడు. ఏడుస్తుంటే ఈ లోపల ఇంకొక ఇంకొక అతను వచ్చి ఏం చేశాడంటే, పక్కనే లైట్ ఉంది కదా బాబు, లైట్ వేసుకో అని చెప్పి స్విచ్ చేశాడట. వేయగానే లైట్ వెలిగిందంట. సో లైట్ వెలగగానే అంటే తనకి ఏమైందంటే తనకున్న ప్రాబ్లము పోయింది. సో మనం కూడా ఏంటంటే, మనకున్న ప్రాబ్లంకి మనం ఏం చేయాలో అది చేయట్లా. సో మనం ఏం చేస్తామంటే ఉన్న ప్రాబ్లం మీద ఫోకస్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం మనకేదో కష్టం వచ్చింది, ఆర్థికంగా కష్టం వచ్చింది, లేకపోతే ఆరోగ్యంగా కష్టం వచ్చింది, లేకపోతే ఇంట్లో ఏదో మానసికంగా కష్టం వచ్చింది. సో మనిషి అన్నవాడికి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. అయితే ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు నువ్వేం చేయాలంటే, ప్రాబ్లమ్ని కాదు చూడాల్సింది, ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఇచ్చే దేవుడిని చూడాలి. సో అందుకే ఏమంటున్నాడంటే, ఒకసారి మనం చూద్దాం. ఒకసారి మనం చాలాసార్లు చెప్పుకున్నాం దీని గురించి, అయినా మరొకసారి చెప్పుకుందాం. ఫిలిప్పి నాలుగో అధ్యాయం ఆరో వచనానికి రెండు ఒకసారి. నాలుగో అధ్యాయం, నాకు కరెక్ట్గా రెఫరెన్స్ ఐడియా లేదు. ఫిలిప్పి ఎవరైనా తీస్తే చదవండి. ఫిలిప్పి ఫిలిప్పి నాలుగో అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాలు చాలాసార్లు మనం ఇది చదువు ఉంటాం. సో ఏమని అంటాడంటే,
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి.
రైట్ రైట్ ఒక్కసారి ఇది కంటిన్యూషన్, కిందది పైకి పైది కిందదికి చదవాలి మనం ఒరిజినల్గా. సో ఫస్ట్ కింద చదువుదాం, ఆరో వచనం చదువుదాం. దేని గురించి చింతించొద్దు, ప్రతి విషయంలోనూ ప్రార్థన చేత విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియచేయండి.
దేవుని
అప్పుడు దేవుడి సమాధానం మీకు, మీ తలంపులకు, మీ హృదయాలకి కావలిగా ఉంటుంది. ఓకేనా? అంటే నీకు ఏ ప్రాబ్లం వచ్చినా చాలాసార్లు మనం చేసే తప్పు ఏంటంటే మనం చింతిస్తూ ఉంటాం. చింతించడం వల్ల ఏంటి ప్రాబ్లం అని అనుకుంటే మనకి నెగిటివ్ థాట్ అనేది వస్తుంది. సో నెగిటివ్ థింకింగ్ ఉండకూడదు అంటారు. సో మనకి ఎక్కడో ఒకసారి చదివాను, పాజిటివ్ థింకింగ్ అంటే ఒక్క స్టెప్ ముందుకే ఇస్తే నెగిటివ్ థింకింగ్ హండ్రెడ్ స్టెప్స్ వెనక్కి ఇస్తుందట. అంటే మనం ఏదైనా ఒక పని మొదలుపెట్టినప్పుడు ఇది నా వల్ల కాదు, ఇది నేను చేయలేను, ఇది నాకు అవ్వదు, ఇది నాకు రాదు అని అనుకుంటా మొదలు పెడితే ఇంకా అది మనం చేయలేం. ఎందుకంటే బైబిల్లో మాట ఉంటుంది, ఏమని ఉంటుంది అంటే నీ నాలుక యందే జీవ మరణములు దాగి ఉన్నవి అని. అంటే మా మనం బేసిక్గా ఇప్పుడు మనం ఎవరినైనా సైకియాట్రిస్ట్ని ఎవరినైనా మనం కలిస్తే, సో మా ఏమండి నాకు కొంచెం భయం వేస్తుందండి, నాకు ఇలా ప్రాబ్లంగా ఉందండి, నేను భయపడిపోతున్నానండి, కాన్ఫిడెన్స్ లేదండి అని అంటే వాళ్ళు మనకి ఏం చేయిస్తారంటే ఒక ట్రీట్మెంట్. సో అదేంటంటే ఎక్కువగా మన చేత కొన్ని వర్డ్స్ ఇచ్చి ప్రాక్టీస్ చేయిస్తారు. అదేంటంటే I can do, I can I can everything, I can do anything. So ఇలా ప్రతీది మన చేత మనం ఎక్కువసార్లు చేయగలం అని మన చేత చెప్పిస్తూ ఉంటారు. సో అలా చెప్పినప్పుడు ఏమవుద్దంటే మనం ఆటోమేటిక్గా మన మైండ్లో అది స్టోర్ అయిపోద్ది అనమాట. అదే మాట మనకు బైబిల్లో ఉంటుంది, ఏమని ఉంటుందంటే నీ నాలుక యందు జీవమరణంలో దాగి ఉన్నవి అని. సో చాలామంది ఏమనుకుంటారంటే దేవుడు నాకు ఇవ్వట్లేదు, దేవుడు నాకు చేయట్లేదు అని అనుకుంటారు. కానీ ఎవరు అనుకుంటున్నారంటే నువ్వేమనుకుంటున్నావో అది నువ్వు నమ్మితే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కాసేపు చూడండి, ఇది సెల్ఫ్ ప్రాక్టీస్ ట్రై చేయండి సరదాగా. ఇదేంటంటే నాకు బాగాలేదు, హెల్త్ బాగాలేదు, నాకు వామిట్ అయిపోయేలా ఉంది, కళ్ళు తిరిగిపోయేలా ఉంది, తలపోటు వచ్చేస్తుంది, ఫీవర్ వచ్చేసి ఇలా ఉంది అని ఒక పదిసార్లు అనుకోండి, పద పదకొండో నిమిషంలో మనకు ఫీవర్ వచ్చేది, హండ్రెడ్ పర్సెంట్ నో డౌట్. ఎందుకంటే నువ్వేం చెప్తావు అదే ఉంటుంది. ఒక్కొక్కసారి మన మనం ఒకసారి ఒకసారి మన హిస్టరీలోకి, మన బ్యాక్ హిస్టరీలోకి వెళ్తే ఒక్కొక్కసారి మన హెల్త్ బాగోదు, కానీ మనం ఆ రోజు చాలా పని చేస్తాం. ఆ రోజు మనకి ఇంట్లో ఏదో పని ఉంటుంది, లేదు నేను రెస్ట్ తీసుకోవడానికి వీల్లేదు, నాకు అసలు అంత టైం లేదు, నాకు ఆ పనే ముఖ్యం, నాకు హెల్త్ బాగోపోయినా పర్లేదు, నాకు ఆ పనే ముఖ్యం అనుకుని మనం చాలాసార్లు పనిచేసి ఉంటాం. మనం ఒక్కసారి గతంలోకి వెళ్తే నిజానికి మన హెల్త్ బాలా, మన హెల్త్ మన బాడీ సహకరించదు. కానీ మనం ఏం చేసామంటే మనకున్న ఇంటెన్షన్ని మనం మైండ్కి చెప్పాం. సో ఆ మైండ్ మన మైండ్లో ఏం ఫీల్ అవుతుందో అదే మన బాడీ ఫీల్ అవుతుంది.
సో అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఎందుకని దేవుడు చింతించొద్దు చింతించొద్దు అని మాట్లాడుతున్నాడంటే, ఎప్పుడైతే మనకు నెగిటివ్ థింకింగ్ వచ్చిందో, సో నెగిటివ్ థింకింగ్ వచ్చినప్పుడు సాతాను వర్క్ చేయడం మొదలు పెడతాడు. Empty mind is the devil's workshop అని, ఖాళీగా ఉన్న మైండ్ అంటే సా దయ్యాలు పనిచేసే వర్క్షాప్ అంట. ఇది మనందరికీ తెలిసిన విషయమే. అంటే నువ్వు ఖాళీ కూర్చున్నప్పుడు ఏంటంటే, నువ్వు అలా చేయొచ్చు కదా, ఇలా చేయొచ్చు కదా, అలా చేయొచ్చు కదా, ఇలా చేయొచ్చు కదా అని దెయ్యపు ఆలోచనలు చేస్తుంటాయంట. సో నువ్వేం చేయాలంటే, ఏం చేయాలో అది చేయాలి, ఏది పడితే అది చేయకూడదు. ఇందా చెప్పాను కదా, ఫస్ట్ ఒక అబ్బాయి రూమ్లో ఉన్నాడు, చీకట్లో ఉన్నాడు, నాకు చీకటి పోవట్లేదు, చీకటి పోవట్లేదు, చీకటి పోవట్లేదు అంటున్నాడు. ఏడుస్తున్నాడే తప్ప ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఎతకట్లా. ఇక్కడ దేవుడు మనకు ఒక మాట చెప్తున్నాడు, ఏమనంటే, అసలు మనకి ఈ లోకంలో చాలామంది మేము దేవుళ్ళము అని చెప్పిన వాళ్ళు చాలామంది ఎవరు ఇవ్వని ఒక స్టేట్మెంట్ ఏంటో చెప్పమంటారా? అడుగు నీకు ఇస్తాను, వెతుకు నీకు దొరుకుతుంది, తట్టు నీకు తీస్తాను, అడుగు ప్రతి వానికి పొందు, ప్రతి వాడు పొందుతాడు. ఈ స్టేట్మెంట్ ఎవరు ఇవ్వలేదండి. నీకు ఏం కావాలంటే అది అడుగు, దేన్ని గూర్చి చింతించొద్దు నువ్వు. ఎందుకంటే ఇప్పుడు మన పిల్లలు ఉన్నారండి, మన పిల్లలు దేని గురించి అయినా బాధపడుతుంటే మనకి బాధ అనిపిస్తుంది, అయ్యో వాడికి నేను ఇవ్వలేకపోతున్నానే అని చెప్పి మనం ఫీల్ అవుతాం కదా. సో అలాగే దేవుడు కూడా ఏమంటున్నాడంటే, అరే నువ్వు అసలు బాధపడద్దు. మరి ఏం చేయాలి, ఏం చేయాలో నాలుగో వచనంలో చెప్తున్నాడు, ఒకసారి చూడండి. ఎల్లప్పుడూ నువ్వు ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఒక్కసారి కదా. సో అంటే ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి, మరలా ఆనందించండి, మరలా చెప్తున్నాను ఆనందించండి, మీ సహనం సకల జనులకి తెలియనియండి. మన సహనం ఎప్పుడు తెలుస్తుంది అవతలకి? మనకు కష్టం వచ్చినప్పుడు తెలుస్తుంది. మనం సుఖంగా ఉన్నప్పుడు ఎవరికీ తెలియదు మన సహనం. అబ్బా ఆడెంత సహిస్తున్నాడు రా బాబు, ఆడెంత భరిస్తున్నాడు రా బాబు, ఆడు కాబట్టి చేస్తున్నాడు రా బాబు, వాళ్ళు కాబట్టి చేస్తున్నారు రా బాబు, మనమైతే చేయలేం. అంటే మన సహనం తెలియాలి అవతలకి. కానీ మనం ఏం చేస్తామంటే మన బిహేవియర్లో మనం ఏంటంటే సెల్ఫ్ కంట్రోల్ తప్పుతూ ఉంటాం. సో ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే, మనం మనుషులందరికీ చెప్తాం మన ప్రాబ్లం, కానీ దేవుడికి చెప్పం. ఓకేనా? ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. సో అదేంటంటే, ఒకవేళ లైవ్ ఎగ్జాంపుల్ ఒకటి తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, నన్ను ఒకళ్ళు డబ్బులు అడిగారు, మా ఫ్రెండ్ వచ్చి నన్ను డబ్బులు అడిగాడు, ఒక ఫైవ్ హండ్రెడ్ లేకపోతే ఒక థౌజండ్ ఎంతో అడిగాడు. సరే నేను ఇస్తానులే అన్న. మళ్ళీ నా కళ్ళెదురుగానే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అరే డబ్బులు ఇవ్వా నాకు అని చెప్పి అడుగుతున్నారు అనుకోండి, నాకేమనిపిస్తుంది? నాకేమనిపిస్తుంది? ఇవ్వాలనిపించదు. ఇదేంటి నేను ఇస్తానన్నాను కదా, నా గురించి వెయిట్ చేయాలి కదా, సరే నేను రేపు వచ్చి ఇస్తాను అన్నా, అప్పటిదాకా వెయిట్ చేయాలి కదా. కానీ అలా కాకుండా మళ్ళీ ఇంకొకరిని నా కళ్ళెదురుగానే అడుగుతున్నాడు అనుకోండి, అప్పుడు ఏమనిపిస్తుంది అంటే మనం ఎందుకు ఇవ్వడం, వాళ్ళ ద్వారా అవుతుందిలే పని అని అనుకుంటాం, అవునా కదా? సో ఇదొక కేసు అయితే, రెండో కేసు ఏంటంటే మన పిల్లలే మన ఎదురుగా వేరే వాళ్ళని అడుగుతున్నారు అనుకోండి, మనం ఇంకా చాలా ఫీల్ అవుతాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా మా అబ్బాయి ఉన్నాడు, ఆడొచ్చి వేరే వాళ్ళని డబ్బులు అడుగుతున్నాడు అనుకోండి, నేను అది కొనుక్కోవాలి ఇది కొనుక్కోవాలి, నాకు డబ్బులు ఇవ్వండి, నాకు దగ్గర డబ్బులు లేవు అని చెప్పి అంటున్నాడు అనుకోండి, నేను ఎలా ఫీల్ అవుతాను? ఫాదర్గా చాలా షై ఫీల్ అవుతాను, అట్ the same time చాలా బాధగా ఫీల్ అవుతాను. మరి పరలోకపు తండ్రి ఎలా ఫీల్ అవ్వాలి? ఒకసారి ఆలోచించండి. ఓ తల్లి తన కుమారుడు చేపనడిగితే చేపను కాక పామునిచ్చునా? ఓ తండ్రి తన కుమారుడు రొట్టెనడిగితే రొట్టెను కాక రాతినిచ్చునా? పరలోకపు తండ్రి అంతకన్నా శ్రేష్ఠుడు కాడా? పరలోకపు తండ్రి అంతకన్నా శ్రేష్ఠుడు కాడా? నీ ప్రేమ మధురమైనది, నీ కృప అంతము లేనిది, నీ ప్రేమ మధురమైనది, నీ కృప అంతము లేనిది. అమ్మ కన్న మిన్నవు యేసయ్యా, నాన్న కన్న మిన్నవు యేసయ్యా, అమ్మ కన్న మిన్నవు యేసయ్యా, నాన్న కన్న మిన్నవు యేసయ్యా. నీ ప్రేమ కొలువలేనిది, నీ కృప అంతము కానిది, నీ ప్రేమ కొలువలేనిది, నీ కృప అంతము కానిది. హల్లెలూయా. ఈ ఎగ్జాంపుల్ నేను చెప్పలేదండి, సాక్షాత్తు యేసుక్రీస్తు చెప్పాడు. ఏమని చెప్పాడంటే, ఒక తండ్రి అంట తన కుమారుడు వచ్చి అడిగితే, నాన్న నాకు ఆకలేస్తుంది అని అంటే రాయిని తీసుకొచ్చి ఇవ్వడంట, రొట్టెనే ఇస్తాడంట. అవునా కదా? ఇప్పుడు మన ఇహలోకపు తండ్రులు ఎవరైనా సరే వాళ్ళ పిల్లలు ఆకలిగా ఉందంటే తీసుకొచ్చి రాయి బెడ్లు, ఇటుక బెడ్లు, లేకపోతే పచ్చగడ్డి ఇలాంటివి తీసుకొచ్చి ఇవ్వరు, అవునా కదా? అలాగే తన తల్లిని ఒక కుమారుడు వచ్చి, అమ్మ నాకు ఆకలేస్తుందమ్మా, నాకు అన్నం పెట్టమ్మా అంటే, ఓకేనా, అన్నం పనికిరాంది పెట్టరు. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే చేపనిమ్మని అడిగాడంట కొడుకు, కానీ దేవుడు అంటున్నాడు చేపను కాకుండా పాముని ఇస్తుందా తల్లి? పాముని తినమ్మా ఆకలేస్తుంది కదా అని చెప్పి పాము ఇస్తుందా? ఇవ్వదు. ఎందుకని? అది మంచిది కాదు కాబట్టి. అంటే దాని అర్థం ఏంటంటే, ఇహలోకపు తల్లిదండ్రులే ఎంతగా ఆలోచిస్తే పరలోకపు తండ్రి ఇంకెంత ఆలోచిస్తాడు.
మనం ఆలోచించాల్సింది అది. అయితే మనం చేస్తున్న పని ఏంటంటే, మనం చేస్తున్న మిస్టేక్ ఏంటంటే, దేవుణ్ణి అడగట్లా. మనుషులందరికీ చెప్పుకుంటాం, అయ్యో నా పరిస్థితి ఇలా అయిపోయిందండి, నాకు కష్టం వచ్చిందండి, నాకు ఇది అర్థం కావట్లేదండి, నేను ఇది చేయలేకపోతున్నానండి, నేను ఒక అడుగు ముందుకు వేస్తే వెనక్కి పది అడుగులు వెళ్ళిపోతున్నాను అని అందరికీ చెప్తున్నాం. కానీ మనం ఎవరికి చెప్పాలంటే దేవుడికి చెప్పాలి. ప్లస్ మనం ఒకటి కనుక ఆలోచిస్తే, హన్నా గురించి మీకు చాలామందికి తెలుసు. హన్నా ఎవరంటే సమూయేలు తల్లి అనమాట. సో చాలా పిల్లలు లేక చాలా బాధపడుతుంది, చాలా బాధపడుతుంది. తన తన సవితి అంటారు కదా, సో సవితిలా ఉంటుంది తన, పెనిన్నా అనుకుంటా పేరు, నాకు సరిగ్గా గుర్తులేదు, పెనిన్నా. సో తనకి పిల్లలు ఉంటారు. తను ఎక్కిరిస్తూ ఉంటుంది, ఏ నీకు పిల్లలు లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు అని ఎక్కిరిస్తూ ఉంటుంది. చర్చికి వెళ్ళి వస్తూ ఉంటుంది ఎవరు, హన్నా. వెళ్ళి అక్కడికి వెళ్ళి బలులు అయ్యి అర్పిస్తూ ఉంటారు. అయినా సరే తనకి పిల్లలు కలగరు. ఒకసారి మీకు ఏమైనా అవకాశం ఉంటే ఎప్పుడైనా ఒకసారి తీసి చూడండి, అక్కడ ఒక మాట ఉంటుంది, ఏమని ఉంటుంది అంటే, ఆ రోజు నుంచి చింతించడం మానేసింది అని ఉంటుంది ఒక మాట. అక్కడ ఏమని ఉంటుంది అంటే చింతించడం మానేసింది అని ఉంటుంది. అప్పుడు పిల్లలు కలిగారంట. సో మనం ఏమనుకుంటామంటే మనం చింతిస్తామంటే మన సమస్య తీరుతుంది అని అనుకుంటాం. సో ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, ముందు నువ్వేం చేయాలంటే ఒక మాట చెప్తున్నాడు. ఆయన మత్తయి ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనంలో ఏమంటున్నాడంటే, కాబట్టి ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అంటున్నాడు. సో అంటే ఇందా చెప్పాను, స్విచ్ వచ్చి నువ్వు స్విచ్ మీద లైట్ వేస్తే, సారీ స్విచ్ వేస్తే లైట్ వెలిగితే నీ చీకటి పొమ్మని నువ్వు మళ్ళీ చెప్పక్కర్లా, నా చీకటి పో, నా చీకటి తీసే, ఇక్కడంతా కొంచెం నాకు భయంగా ఉంది, భయం తీసే. సో ఇలా నువ్వు ఇదంతా చెప్పక్కర్లా. ఎప్పుడు నువ్వు చేయాల్సిన పని చేసినప్పుడు. ఇక్కడ దేవుడు ఏం చేయమంటున్నాడంటే ఫస్ట్ థింగ్ మనల్ని ఆనందించమంటున్నాడు, ధైర్యంగా ఉండమంటున్నాడు. ఓకేనా? రెండోది ఏంటంటే నువ్వు అస్సలు చింతించొద్దు, పొర్రపాటును కూడా చింతించొద్దు. ఇందా చెప్పాను కదా, చింతిస్తూ ఉంటే దేవుడికి కూడా బాధ కలుగుతుంది. ఇదేంట్రా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఒక రాజు ఉన్నాడు, ఆ రాజుకి కొడుకున్నాడు, తర్వాత యువరాజు తనే, తన తర్వాత తనే యుద్ధం చేయాలి. అయితే సరే సరదాగా టెస్ట్ చేద్దాం అని చెప్పి ఒకసారి అడవికి తీసుకెళ్ళి మాయమైపోయాడు కనబడకుండా, అసలు ఏం చేస్తాడో చూద్దాం అని చెప్పి చూసేటప్పటికి ఆ చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి కేకలేస్తున్నాడండి, భయపడిపోతున్నాడండి, అరిచేస్తున్నాడండి. ఈ లోపు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చి, బాబు గారు బాబు గారు భయపడకండి బాబు గారు, మీరు ఎవరండి, రాజుగారిలో ఉన్నారు, చూస్తుంటే యువరాజు గారిలో ఉన్నారు, మీరేంటండి భయపడిపోతున్నారని. మీరు భయపడకండి అయ్యగారు, మీ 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 ప్రాణానికి మా ప్రాణం అడ్డేస్తాం అంటున్నారండి. ఆ పక్కన తండ్రి ఎలా ఫీల్ అవుతూ ఉంటాడు ఒక్కసారి ఆలోచించండి. నేను రాజుని, నా కొడుకు రాజులా ఉండాలి, ఎటువంటి పరిస్థితి అయినా సరే ధైర్యంగా ఫేస్ చేయాలి. సో ఒకసారి ఒక చోట నేను ఎక్కడ చదివాను, I think Abdul Kalam quotation అనుకుంటుంది, కష్టాలకు కూడా తెలియాలంటే మనం కష్ట కష్టపడడం కష్టమని. సో మనకి దేవుడి కష్టాలన్నీ ఎందుకు ఇస్తున్నాడు, లేకపోతే ఈ పరిస్థితులన్నీ ఎందుకు ఇస్తున్నాడు, మన అవసరతలు దేవుడికి తెలియవా?
మన అవసరతలు తెలియవా? ఎందుకు ఇస్తున్నాడంటే బైబిల్లో మాట ఉంటుంది, ఏమని ఉంటుందంటే శోధన సహించువాడు ధన్యుడు, వాడు శోధనకు నిలిచిన వాడే జీవ కిరీటం పొందును. మనకి జీవ కిరీటం ఇవ్వడం కోసం, మనకి ప్రమోషన్ ఇవ్వడం కోసం, మనల్ని ప్రైజ్ చేయడం కోసం దేవుడు మన కష్టాలు అనుమతిస్తాడంటండి. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం బైబిల్లో ఎటువంటి ఎవరి స్టోరీ చదివినా సరే, దావీద్ స్టోరీ కనుక చూస్తే దావీద్ దగ్గరకు వచ్చి సమూయేలు ఆశీర్వదిస్తాడు, నువ్వు రాజు అయిపోతావు, నెక్స్ట్ ఇశ్రాయేలీల్లో సౌలు తర్వాత రాజు నువ్వే అంటాడు. అప్పటి నుంచి పదమూడేళ్ళు పరిగెడతాడు, గుక్క I mean so ఊపిరి తీసుకోకుండా పరిగెడతాడు. ఈ రోజుకి బతికితే చాలు ప్రభువా అని ఎన్నిసార్లు ప్రార్థన చేశాడు కీర్తనలో. ఈ ఈ నల్లి నల్లి లాంటి వాడిని ప్రభువా, నేను ఇంకా అనవసరం, ఇంకా నన్ను వదిలే ప్రభువా, నన్ను నా పని అయిపోయింది ప్రభువా అని అనుకుంటాడు. పదమూడేళ్ళు కంటిన్యూస్గా ప్రాణం కాపాడుకోవడానికి పరిగెట్టాడు, ఇల్లు వదిలేశాడు. ఆయన తింటున్నాడా లేదా అనేది ఇంక తెలియదు, మంచి బట్టలు వేసుకున్నాడా లేదో తెలియదు, అవునా కదా? ఎక్కడా కూడా దేవుణ్ణి ప్రశ్నించలే, ప్రభు ఏంటి నా పరిస్థితి, నువ్వేమో ఆశీర్వదించావు, ఆశీర్వాదానికి కారణం ఏంటంటే నా పరిగెట్టమా అడవుల్లో, కొండల్లో, గుహల్లో. ఏ నిమిషం పొరపాటున ఆదమరుపుగా అమ్మయ్యా అని నిద్రపోయాడా, టప్మని లేచిపోయింది తల. కానీ ముప్పయో ఏటలో రాజు అయ్యాడంటండి. సో అంటే పదమూడేళ్ళు పరిగెడితే పదిహేడో ఏట నుంచి, అంటే గొలియాతుని చంపిన కాడి నుంచి పరిగెడతా ఉంటే ముప్పై ఏటలో రాజు అయ్యాడంట. అంటే ఈ పదమూడేళ్ళు దేవుడు ఏం చేశాడంటే ట్రైనింగ్ ఇచ్చాడు దావీదుకి. మనకు కూడా దేవుడు ఏదైనా ఇచ్చేటప్పుడు ఏంటంటే ఒక ట్రైనింగ్ ఇస్తాడు. సో మనకి ఏదైనా ఒక కష్టం వస్తుందంటే, ఓకేనా, గొల్యాతును పుట్టించినదే దావీదును హెచ్చించుటకి, గొల్యాతును పుట్టించినదే దావీదును హెచ్చించుటకి, కిరీటం కావాలంటే గొల్యాతులు రావద్దా, శ్రమలే నా అతిశయం, శ్రమలోనే ఆనందం, శ్రమలయందే ఉత్సాహం, విశ్వాసమే నా బలం, శ్రమలే నా అతిశయం, శ్రమలోనే ఆనందం, శ్రమలయందే ఉత్సాహం, విశ్వాసమే నా బలం. విత్తనం విరగకపోతే ఫలించునా, కష్టాలే లేకపోతే కిరీటమే వచ్చున, శ్రమలే నా అతిశయం, శ్రమలోనే ఆనందం, శ్రమలయందే ఉత్సాహం, విశ్వాసమే నా బలం. హల్లెలూయా. అంటే ఈ పాటలన్నీ మీకు తెలుసు కానీ సో ఆ పాట అర్థాన్ని మనం ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మర్చిపోతూ ఉంటాం. అంటే ఇక్కడ ఏమని చెప్తున్నారంటే నిజంగా ఒక్కసారి ఆలోచించండి, గొల్యాత్ అనే మనిషి కనుక లేకపోతే దావీదు ఎవరో అసలు ఎవరికీ తెలియదు.
నిజానికి గొల్యాతు చాలా పెద్ద కష్టం. ఎంత పెద్ద కష్టం అంటే ఒక్క మనిషి కూడా మిగలడు. ప్లస్ దేవుడి బిడ్డలను అందరిని అవమానిస్తున్నాడు. అవమానిస్తుంటే అందరూ భయపడిపోతున్నారు. కానీ ఒక్క దావీదు మాత్రం నిలబడ్డాడు. దావీదుకున్న స్ట్రెంగ్త్ని చూసి కాదు సుమా, దావీదు నాకున్న కండబలం, దావీదు నాకున్న జ్ఞానం, నా దావీదు నాకున్న ధైర్యం, నాకున్న ఆభరణాలు, నాకున్న ఆస్తి, నాకున్న డబ్బు, నాకున్న పేరు, ఇలాంటి ఏవి కాదు. దావీదుకున్న ధైర్యం ఏంటంటే నా దేవుడు నాకు వెనకాల ఉన్నాడు, నాకు తోడుగా ఉన్నాడు. ఆ ఒక్క ధైర్యమే గొల్యాతుని ఓడించింది. గొల్యాతుని చూస్తే భయపడి చచ్చిపోయేవారు అంటండి. మనం కూడా ఇప్పుడు కూడా అంతే కదా. ఇప్పుడు ఎవడన్నా మంచి బా మంచి బిల్డర్, బాడీ బిల్డర్ ఎవడన్నా వచ్చాడు అనుకోండి, ఒక ఆరు అడుగులు ఏడు అడుగులు ఉన్నాడు అనుకోండి, బాగా లావున్నాడు అనుకోండి, ఒక్కడు కొట్టాడు అనుకోండి, దమ్ముంటే కొట్టు అన్నాడు అనుకోండి, మనం కొడతామా? పారిపోతాం కదా అక్కడి నుంచి, బతికితే చాలు అనుకుంటాం, అవునా కదా? కానీ ఇక్కడ ఒకవేళ అలాంటి గొల్యాతు గనక లేకపోతే దావీదు రాజవడు. దావీదుని అసలు దావీదు కిరీటం రావడానికి అసలు కారణం ఏంటంటే గొల్యాతే. అందుకే అంటున్నాడు, గొల్యాతును పుట్టించినదే దావీదును హెచ్చించుటకే, గొల్యాతును పుట్టించినదే దావీదును హెచ్చించుటకే, కిరీటం కావాలంటే గొల్యాతులు రావద్దా, కిరీటం కావాలంటే గొల్యాతులు రావద్దా. అంటే మనకి ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడే మనకి ఏమొస్తుందంటే, ఒక మనం మన మన కింద ఉన్న వాళ్ళకి, మన కింద చిన్న వాళ్ళకి, రే ఇంకో విషయం తెలుసా, ఆ రోజుల్లో నా దగ్గర డబ్బులే లేవు, కానీ నేను ఈరోజు ఎంత సంపాదించా అని చెప్తాం. ఎందుకని అంటే అంత కష్టం ఉన్నప్పుడు నీకేమవుద్దంటే నీ నువ్వు బతకడం నువ్వు నేర్చుకుంటావు. కరోనా వచ్చినప్పుడు అందరూ అనుకున్నారు ఇంకెవడో బతకడం అనుకున్నారు, కానీ ప్రతి ఒక్కడు ఒక విషయం అర్థమైంది ఏంటంటే మనకున్న డబ్బు కాపాడదు, మనకున్న పేరు కాపాడదు, చావు దగ్గర ఎవడైనా ఒక్కటే. అప్పుడు దాకా కారులో తిరిగినోడు కూడా బయటకు వచ్చి టీ కొట్టుల్లో పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఈరోజు బతికితే చాలు ప్రతి ఓడు స్టేటస్ పెట్టేవాడు, వాట్సాప్ స్టేటస్. ఎందుకంటే పెట్టకపోతే రేపు తర్వాత రోజు వాడు చచ్చిపోయాడేమో అనుకుంటారండి. ఫేస్బుక్లోనో వాట్సాప్లోనో ఇన్స్టాగ్రామ్లోనో ఎక్కడో చోట ఓ పోస్ట్ పెట్టేవాడు. ఎందుకంటే ప్రతి ఓడికి భయమే. కానీ కరోనా మనకు ఒకటి నేర్పింది ఏంటంటే డబ్బు లేకపోయినా మనం బతకచ్చు అని. చాలామందికి కరోనా టైంలో డబ్బులు లేవండి, కానీ బతికారు. ఇంకో విషయం ఏంటంటే, విచిత్రమైన విషయం ఏంటంటే, రోడ్డు మీద తిరిగిన వాళ్ళకి ఎవరికి రాలా కరోనా, ఇంట్లో కూర్చున్న ప్రతి ఒడికి వచ్చింది కరోనా. సో అంటే ఏంటంటే దేవుడు ఎప్పుడైనా మనకి శ్రమలు ఎందుకు అనుమతిస్తున్నాడంటే మనల్ని మెరుగుపరచడానికి. సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం కూడా పిల్లలకి ఎగ్జామ్స్ పెడతాం. ఆరో తరగతి పాస్ అయితే ఏడో తరగతి, టెన్త్ పాస్ అయితే ఇంటర్మీడియట్, బీటెక్ పాస్ అయితే జాబు. ఒకవేళ పాస్ అవ్వకపోతే జాబ్ లేదు. అంటే ఈ పరీక్షలు ఎందుకు పెడుతున్నాడు? పరీక్షల్లో ఎలా ఉంటుంది? తెలియని క్వశ్చన్లు అడుగుతారు, రకరకాలుగా మార్చి అడుగుతారు, తిప్పి అడుగుతారు, చదివిని అడగరు, లేని అడుగుతారు, ఉన్నాయి అడగరు. సో మనం ఇదంతా ఫేస్ చేస్తే ఏమవుద్దంటే దాని వెనకాల మనకు ఒక రిజల్ట్ ఉంటుంది. అలాగే దేవుడు కూడా ఏమంటున్నాడంటే నువ్వు చింతించొద్దు. మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ ఒకసారి మనం ఒకసారి ఆలోచించుకుందాం మన గురించి మనం ఏ విషయంలో అయినా. ప్రభా నా పరిస్థితి ఏంటి ఇలా అయిపోయింది, ప్రభా నాకేంటి ఇలా అయిపోయింది, నాకు నా జీవితం బాగాలేదు, సో నాకు మంచి ఉద్యోగం లేదు, లేకపోతే నాకు మంచి చదువు లేదు, లేకపోతే నాకు ఆస్తి లేదు, నాకు డబ్బు లేదు, నాకు అందం లేదు, నాకు పేరు లేదు, లేకపోతే నన్ను ఎవరు గుర్తించట్లేదు, నన్ను ఎవరు ప్రేమించట్లేదు. ఈ రోజుల్లో చాలామంది నిరాశకు గురైపోయి ఏం చేయాలో తెలియక సొల్యూషన్ లేక చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. మీరు ఒక్క ఎగ్జాంపుల్ ఎవరినైనా తీసుకోండి, నేను చెప్పడం కాదు. చనిపోయిన వాళ్ళలో చాలామంది అంటే ఇది ఈ ఐడియాలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే సాతాను పుట్టిస్తాడు. నీకు ఎప్పుడైతే నిరాశ కలుగుద్దా, ఇంకెందుకు అనవసరం, నువ్వు బతకడం అనవసరం, నేను ఎవడు గుర్తించట్లా, వేస్ట్, నువ్వు ఉన్నా వేస్టే లేకపోయినా వేస్టే, అనవసరం. నువ్వు నిజానికి నువ్వు చాలా విలువైన వ్యక్తివి దేవునికి. ఎంత విలువైన వ్యక్తివి అంటే నీ కోసం సాక్షాత్తు దేవుడే దిగొచ్చి భూమి మీద ప్రాణం ఇచ్చాడు. అంత విలువైన వ్యక్తులు మనం. ఆ విలువ కా ఆ దేవుడికి తెలుసు కాబట్టి ఆయనంతట ఆయన దిగి వచ్చేసాడు. ఎందుకంటే మన మనల్ని ఆయన రూపంలో తయారు చేసుకున్నాడట, ప్రేమగా చేసుకున్నాడంట. సో అంత నీకోసం ప్రాణం ఇచ్చిన దేవుడికి నీకోసం ఇంకేదైనా ఇవ్వడం చాలా ఈజీ. అందుకే అంటున్నాడు, ఏమంటున్నాడంటే నువ్వు చింతించొద్దు, నేనేం తింటానా, నేనేం ధరించుకుంటానా, ఓకేనా, నేను ఎక్కడే ఉంటానా అని భయపడొద్దు. ఆకాశ పక్షులను చూడు, అవి భయపడవు. నాకు ఈరోజు ఏంటి ఆహారం, నేను ఎక్కడ, మనం అయితే ఆలోచించుకుంటాం, మన బ్యాంక్లో బ్యాలెన్స్ ఎంత ఉంది, మన ఇంట్లో బంగారం ఎంత ఉంది, మన జాబ్ చేస్తే జీతం ఎంత వస్తుంది, మన బిజినెస్లో ఎంత వస్తుందని అన్న మనం లెక్కలు వేసుకుంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే ఏవి వద్దు. ఫస్ట్ ఏమంటున్నాడంటే ఆయన రాజ్యాన్ని నీతిని వెతకమంటున్నాడు. మరి ఆయన రాజ్యాన్ని నీతిని వెతకడం అంటే ఏంటి? సో అంటే ఏంటంటే ఆయనకి ఏది ఇష్టమో అది చెయ్యాలి, ఆయనకి ఏది ఇష్టం లేదో మనం దానికి దూరంగా ఉండాలి. అదే దే ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని మొదట వెతకటం, ఫస్ట్ ప్రయారిటీ మనం దానికి ఇవ్వటం. ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి మనం ఎంతవరకు ప్రయారిటీ ఇస్తున్నామని. ఒకవేళ ఈరోజు మనం ఉన్న ఈ పరిస్థితికి, ఒకవేళ మనం ఉన్న నిరాశ పరిస్థితికో, లేకపోతే మనం ఫేస్ చేస్తున్న కష్టాలకు అసలు కారణం ఏంటంటే మనం ఆయన రాజ్యాన్ని వెతకట్లా, ఆయన నీతిని వెతకట్లా, ఎక్కడో మిస్ అవుతున్నాం. ఎక్కడ మిస్ అవుతున్నామో మనం దేవుడిని అడిగితే చెప్తాడు. ఒకవేళ కనుక మనం అది కరెక్ట్ చేసుకోగలిగితే అర్థమవుతుందండి. మనం ఒక వాటర్ ట్యా ఒక వా ఒక బకెట్లోకి వాటర్ పడుతున్నాం, ట్యాప్ దగ్గర కనెక్షన్ పెట్టాం, వాటర్ వస్తున్నాయి, కానీ బకెట్ ఫిల్ అవ్వట్లా. ప్రాబ్లం ఏంటంటే బకెట్ అయ్యి ఉండొచ్చు, వస్తున్న ట్యాప్ అయ్యి ఉండొచ్చు, లేదా ఇంకెక్కడైనా అయ్యి ఉండొచ్చు. సో మనం ఆలోచించాలి. మనం ఏంటంటే చర్చికి వస్తున్నాం, వాక్యం వింటున్నాం, ఎవరో ఒకరు చెప్తున్నారు, అది చదువుతున్నాం, బాగానే ఉంది. అయితే అది ఎంతవరకు వింటున్నాం, ఎంతవరకు అప్లై చేస్తున్నాం? ఇప్పుడు ఈరోజు నేను చెప్పా దేమని, దేని గురించి చింతించొద్దు అన్న. ఈ రోజు నుంచి మనం ఎలా ఉండాలంటే, ఇందా చెప్పాను కదా, ఓ రాజు అడవికి తీసుకెళ్ళి తన కొడుకును వదిలేస్తే ఎలా ఫీల్ అవుతాడంటే, నా కొడుకు ధైర్యంగా ఉండాలి, దేన్ని చూసి భయపడకూడదు, because he is my son. అలాగే దేవుడు కూడా ఏమనుకుంటాడంటే, నా కొడుకు నా కూతురు ధైర్యంగా ఉండాలి, ఎటువంటి పరిస్థితి అయినా సరే, పడవ మునిగిపోతున్నా సరే, అగ్నిలో మనల్ని పడేసినా సరే, రాళ్ళిచ్చి కొడుతున్నా సరే. సో నువ్వు ఎవరి మీద నమ్మకం ఉండాలంటే దేవుడి మీద నీకు నమ్మకం ఉండాలి. సో ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను బైబిల్ నుంచి చూపించి నేను ముగించేస్తాను. ఒకే విషయాన్ని నేను చాలాసేపు నుంచి చెప్తున్నట్టున్నాను, నాకు రిఫరెన్స్ కరెక్ట్గా ఐడియా లేదు, దయచేసి ఎవరైనా నాకు కొంచెం హెల్ప్ చేయండి. ఇది ఏంటంటే, వెనకాల ఫరో సైన్యం తరిమేస్తూ ఉంటారు, ముందేమో ఎర్ర సముద్రం ఉంటుంది. వెనకాల ఇశ్రాయేలీలు అందరూ ఏమంటారంటే, బాబు మమ్మల్ని అక్కడ ఐగుప్తులో సమాధులు లేవని ఇక్కడ తీసుకొచ్చావు ఏంటి, చంపేద్దామని అందరిని ఒకేసారి చంపేద్దామని తీసుకొచ్చావు ఏంటి, అసలు నువ్వు మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్దాం అనుకుంటున్నావు, నీకు అసలు మ్యాప్ ఐడియా ఉందా, దేవుడు ఎటు చెప్పాడో తెలుసా నీకు, నీకు అసలు బుర్ర బుద్ధి లేదు, ఇంతమంది మనిషిని ఇంచుమించుగా ఆరు లక్షల మందిని ఎలా దాటిస్తావు, పొరపాటు నువ్వు ఏమన్నా పోనీ వాళ్ళతో యుద్ధం చేద్దామా అంటే మనతో మనతో పాటు ముసలోళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, జంతువులు ఉన్నాయి, ఇవన్నీ మనం పోనీ యుద్ధం చేయగలిగే వాళ్ళం కొంతమంది ఉన్నా ఇవన్నీ హ్యాండిల్ చేయలేం. పోనీ ధైర్యం చేసి ఈత కొట్టేద్దామా అంటే అందరూ ఈతలేరు, సముద్రం పైగా ఎదురు వచ్చింది. సో అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు మోషే, అసలు నువ్వేంటిది, మా పరిస్థితి ఏంటిది, మమ్మల్ని ఎందుకు ఇలా చేసావు నువ్వు అని చెప్పి విసిగిచ్చేస్తుంటే అసలు మోషేకి ఆలోచన కూడా రాదు. నా తనున్న పరిస్థితుల్లో, మోషేకి ఉన్న పరిస్థితుల్లో నాకు తెలిసి ఆలోచన కూడా రాదు. అయితే అక్కడ మోషే ఏమంటాడంటే ఒక మాట అంటాడు, మీరు ఊరకనే నిలుచుండి చూడుడి అంటాడు. మనం ఒకసారి ఆ రిఫరెన్స్ దయచేసి, మమ్మల్ని అందరినీ ఎందుకు చంపేద్దాం అనుకుంటున్నాం అని ఇలాంటి ప్రశ్నలు వేస్తుంటే దానికి ఆన్సర్కి ఏమంటున్నాడంటే, మీరు భయపడకు భయపడ భయపడకుడి, యెహోవా మీకు నేడు రక్షణ కలగజేస్తాడు. మీరేం చేయాలి? ఊరకనే నిలుచుండి చూడాలంట. ఆ పొజిషన్లో ఎవరైనా అంత కూల్గా ఉండగలుగుతారండి? కానీ మోషే ఎంత కూల్గా ఉన్నాడో తెలుసండి. ఎదురుగా సముద్రం, వెనకాల సైన్యం, ఒక్క సెకండ్ లేట్ అయినా తలలు లెగిసి పడిపోతాయి, చచ్చిపోతారు, జనాలందరూ చచ్చిపోతారు. కానీ దేవుడి మీద ఎంత నమ్మకం అంటే అలాంటి పరిస్థితి దగ్గరికి వచ్చేసింది. అంటే మన చుట్టూ ఉన్న పరిస్థితిని చూస్తున్నాం కానీ వెనకాల ఉన్న దేవుడిని చూడట్లా. మనం కూడా అదే నేర్చుకోవాలి, ఎల్లప్పుడూ ఆనందించడం నేర్చుకోవాలి, ప్రభువునందు ఆనందించడం నేర్చుకోవాలి. నీకు ఏదైనా సమస్య ఉంటే అది తీసుకొచ్చి దేవుడి దగ్గర చెప్పడం నేర్చుకోవాలి. చెప్పిన తర్వాత దాని గురించి చింతించడం మానేయండి. ఎందుకంటే ఇందా చెప్పాను ఒక ఎగ్జాంపుల్, ఒకవేళ ఎవరన్నా మనం మన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఏదో అడిగాం, వాడు ఇస్తానన్నాడు, ఇస్తానన్నా కూడా ఇంకా నువ్వు టెన్షన్ పడతా ఉంటే There is no use. Plus ఇంకోటి ఏంటంటే, ఈ దేవుడు ఎందుకని ప్రతిసారి ప్రతిసారి భయపడద్దు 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 అని ఎందుకంటున్నాడంటే, సాతాను ఎప్పుడు కూడా భయపెడతా ఉంటాడు, దేవుడు ఎప్పుడు కూడా ధైర్యమే ఇస్తాడు. మనల్ని భయపెట్టాలని దేవుడు చూడ్డు, నీకు ధైర్యమే ఇవ్వాలనుకుంటాడు. ఒకవేళ నువ్వు అలా భయపడి నిన్ను నీకు నువ్వేమైనా హాని చేసుకుంటావేమో, అరే నాన్న నువ్వేం భయ నువ్వేం చేసుకోకురా, అరే నువ్వేం చేసుకోకు అని చెప్తాం మన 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 పిల్లలకి. ఆడి పరిస్థితి ఎంత భయంకరమైనా సరే, అరే నువ్వేం భయపడకు, నీకేం కాదన్నాడు రా డాక్టరు, నువ్వు బాగుంటావు అన్నాడు అంటాం. ఎందుకని? ఎందుకంటే నువ్వు మాట్లాడే మాట ధైర్యం ఇస్తుంది, కానీ ఆడుకున్న పరిస్థితి ఆడిని భయపెడుతూ ఉంటుంది. మనం కూడా ఏంటంటే చుట్టూ ఉన్న పరిస్థితులను కాదు చూడాల్సింది, దేవుణ్ణి చూడాలి. సో అప్పుడు మీరు ఏమి తిందమా, ఏం త్రాగుదమా, ఏం ధరించుకుందామా అని చింతించొద్దు. సో అప్ మీరు ఎప్పుడైతే దేవుడి మీద ఆధారపడతారో, దేవుని రాజ్యాన్ని మొదలు వెతుకుతారో, దేవుని నీతిని మొదలు వెతుకుతారో, అప్పుడు మీకు కావాల్సినవి అన్నీ అనుగ్రహించబడతాయంట. మనం ఇంకేదో అడగక్కర్లా, ప్రభు నాకు అది ఇవ్వు, ప్రభు నాకు ఇది ఇవ్వు. సో యోసేపు ఏది అడగలే, ప్రభు నాకు రాజ్యం ఇవ్వు, నన్ను రాజు తర్వాత రాజంతరం చేసి అని ఏం అడగలా యోసేపు. దావీదేం అడగలా, ప్రభు నన్ను రాజం చేసి అని అడగలా. ఎక్కడ మీరు ఒకసారి చూడండి కావస్తే, దేవుడు దీవించిన వాళ్ళు, దేవుడు పిలిచిన వాళ్ళు ఎవరిని కూడా ఎవరు కూడా అడగల, ప్రభు నా పరిస్థితి, నాకు గుర్రం ఇవ్వు, నాకు కత్తి ఇవ్వు, నాకు రాజ్యం ఇవ్వు, నన్ను రాజ్యం చేసి, నన్ను అందరికీ అధికారిగా చేసి, నాకు డబ్బు ఇచ్చే, అది ఇచ్చే, ఇది ఇచ్చే అని అడిగిన వాళ్ళు ఎవరు లేరు. దేవుడే ఇచ్చాడని. ఎప్పుడు? ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతికినప్పుడు. సో మనం కూడా ఈరోజు విన్న వాక్యాన్ని బట్టి ఒకవేళ మనం దేవుడు రాజ్యానికి దగ్గరగా లేమేమో, అంటే పరలోకానికి దగ్గరగా లేమేమో, ఒకవేళ ఈ క్షణం చనిపోతే, ఇక్కడికి ఇక్కడ మనం కొంచెం చనిపోతే ఎక్కడ కన్ను తెరుస్తాం? మనకు అన్నీ తెలుసు, మనం ఎప్పటి నుంచో వింటున్నాం. సో ఎన్నో వాక్యాలు విన్నాం, ఎన్నోసార్లు వాక్యాలు చదువుతున్నాం. సో ఎన్నోసార్లు వాక్యాలు మనం బైబిల్ స్టడీ చేస్తున్నాం, ఇతరులకు బోధిస్తున్నాం. కానీ మనల్ని మనం ఎంతవరకు సరి చేసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. చిన్న ప్రేయర్ చేసుకుని మనం క్లోజ్ చేసుకుందాం.